అచ్చంపేట సభలో గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి, ఐఏఎస్ అధికారి శరత్ వ్యవహరించిన తీరు పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేసినట్లు సమాచారం. సభలో సీఎం రేవంత్ రెడ్డికి శరత్ పాదాభివందనం చేసేందుకు ప్రయత్నించిన నేపథ్యంలో అఖిల భారత సర్వీసుల అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తనపై సీఎస్ రామకృష్ణరావు కీలక ఆదేశాలు జారీ చేశారు. కొందరు అధికారులు స్థాయికి తగినట్లుగా ప్రవర్తించకపోవడం ప్రభుత్వం దృష్టికి వచ్చిందని సీఎస్ పేర్కొన్నారు. సభలు, సమావేశాల్లో అధికారుల అనుచిత ప్రవర్తన వల్ల ప్రజల్లో తప్పుడు అభిప్రాయం నెలకొనడంతో పాటు ప్రజల్లో విశ్వాసం తగ్గుతుందన్నారు. నెగటివ్ ప్రచారం వల్ల అధికారులతో పాటు ప్రభుత్వ ప్రతిష్టకు నష్టం జరుగుతుందని సీఎస్ పేర్కొన్నారు. ఐఏఎస్ ప్రవర్తన నియమావళి, తెలంగాణ సివిల్ సర్వీసెస్ యాక్ట్ ప్రకారం అధికారులు అనుచితంగా ప్రవర్తించడానికి వీల్లేదని, విధి నిర్వహణ పట్ల అంకితభావం, క్రమశిక్షణతో నిష్పక్షపాతంగా వ్యవహరించాలని సీఎస్ గుర్తు చేశారు. ప్రజలను కలిసిన సందర్భాల్లో సభలు, సమావేశాల్లో అధికారులు, ఉద్యోగులు అనుచితంగా ప్రవర్తిస్తే తీవ్రంగా పరిగణించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని సీఎస్ హెచ్చరించారు.